హలో అండి అందరికీ. ఈరోజు నేను మస్క్ మిలాన్ ఐస్ క్రీమ్ అయితే ఇంట్లో ప్రిపేర్ చేశానండి. చాలా బాగా కుదిరింది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చూస్తుంటే వెంటనే తినేయాలనిపిస్తుంది కదా. అయితే ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద గిన్నె అయితే పెట్టుకోవాలి. దీంట్లో ఇక్కడ అర లీటర్ పాలు అయితే తీసుకున్నాను. ఈ పాలు పోసుకొని మన టేస్ట్కి సరిపోయినంత షుగర్ కూడా వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఇక్కడ నేను కస్టర్డ్ పౌడర్ వెన్నీలా ఫ్లేవర్ తీసుకున్నాను. దీన్ని ఒక 3 టేబుల్ స్పూన్ దాకా కప్పులో అయితే వేసుకోండి. ఇప్పుడు చల్లని పాలు కొంచెం కొంచెం పోసుకుంటూ ఉండలు లేకుండా ఈ విధంగా పిండిని అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని మనం మరుగుతున్న పాలలో కొంచెం కొంచెం వేసుకుంటూ ఈ విధంగా కలుపుకుంటూ వేసుకోవాలి. ఎక్కడ కూడా ఉండలు కట్టుకుంటూ ఈ విధంగా కలుపుతూ ఉండండి. ఇప్పుడు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టి ఇది మరుగుతున్నిద్దాం. ఇప్పుడు పక్కనే మస్కమిలాన్ని ఈ విధంగా పైన క్యాప్ కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు లోపల ఉన్న సీడ్స్ని అలాగే పల్ప్ని కూడా సపరేట్ చేసుకోవాలి. సీడ్స్ని అయితే తీసి పక్కన పెట్టేసేయండి. పల్ప్ ఉంది కదా, ఈ పల్ప్ అంతా కూడా ఒక కప్లోకి అయితే తీసుకోవాలి. ఈ పల్ప్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోండి. దీంట్లో ఒక చిన్న ముక్క పక్కన అయితే పెట్టుకున్నాను. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం మరుగుతున్న పాలల్లో వేసుకొని ఒకసారి ఈ విధంగా కలుపుకోండి. ఇప్పుడు దీంట్లోనే మనం కట్ చేసుకున్న బాదం కూడా వేసేసుకుందాం. వేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు దీంట్లో చిన్న ముక్క పక్కన పెట్టాను కదా, దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వీటిని కూడా వేసేసుకుందాం. వేసుకొని మొత్తం అంతా ఒకసారి కలుపుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ముందుగా మస్క్ మిలాన్ అయితే లోపలంతా గుజ్జు తీసిన తర్వాత ఉన్న డప్పు ఉంటుంది కదా, దాంట్లో అయితే ఇదంతా వేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఫుల్గా వేసుకున్న తర్వాత పైన బాదం కొంచెం జల్లుకొని దానిపైన ఏమో క్యాప్ పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో 6 to 7 hours అయితే పెట్టేసేయాలి. నాకు మిగిలిన దాన్ని ఇలా ఐస్ ట్రేలో కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ మనకి ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయిందండి. పైనున్న తొక్కంతా కూడా తీసేసుకొని ఈ విధంగా కట్ చేసుకొని పిల్లలకి ఇవ్వండి, చాలా బాగుంటుంది. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు. ఇప్పుడు సమ్మర్లో పిల్లలైతే ఇంటి దగ్గర ఉంటారు కదా, ఎక్కువగా ఐస్ క్రీమ్స్ అవి అడుగుతుంటారు. బయట ఎక్కువ తినడం అంత మంచిది కాదు కాబట్టి ఇలా ఫ్రూట్స్తోనే ఇంట్లో ఐస్ క్రీమ్ చేసి పెట్టండి పిల్లలకి, హెల్త్కి కూడా చాలా మంచిది. Please like and share.